హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే అందరూ అనుకుంటున్నట్లు రాజీవ్ చనిపోలేదు, రాజీవ్ బ్రతికే ఉన్నాడు. మనకి మనుకి అండ్ రాజీవ్కి మధ్య జరిగిన ఫైట్ తర్వాత ఏమైంది అనేది తెలుస్తుంది. రాజీవ్ మను కాల్చిన బుల్లెట్స్ని తీసుకొని శైలేంద్రకి కాల్ చేస్తాడు. భయ్యా, నా దగ్గర స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఉంది, నీకు ఇప్పుడు ఈ రెండు బుల్లెట్లు పంపిస్తాను, సీసీటీవీ ఫుటేజ్ కూడా పంపిస్తాను. ఆ మనుగాడు నన్ను కాల్చినట్టు నేను చచ్చిపోయినట్లు నువ్వే సాక్ష్యాలని సృష్టించి పోలీస్కి ఇన్ఫామ్ చేయాలి అని అంటాడు రాజీవ్. వాడు ఇరుక్కుంటాడంటే నాకంతకంటే ఏం కావాలి అని శైలేంద్ర కూడా ఒప్పుకుంటాడు. అలా పకడ్బందీగా ప్లాన్ వేసి మనుని అరెస్ట్ చేయించి మనుపై హత్యా నేరాన్ని మోపుతారు శైలేంద్ర అండ్ రాజీవ్. శైలేంద్ర రాజీవ్తో, బ్రదర్ నువ్వు చాలా గ్రేట్ అని అంటాడు. ఎందుకు భయ్యా? నా మరదల్ని పెళ్లి చేసుకోవడమే నాకు కావాలి, తన కోసం నేను ఏదైనా చేస్తాను, ఎంత దూరమైనా వెళ్తాను అని అంటాడు రాజీవ్. ఆ మనుగాన్ని చాలా తెలివిగా ఇరికించేశాం, ఇప్పుడు వాడు బయటికి రావాలంటే వాడి తాత ముత్తాతలు దిగి రావాలి. అయినా వాడు బయటికి వచ్చే ఛాన్సే లేదులే బ్రదర్, ఎందుకంటే సాక్ష్యాలన్నీ వాడికి వ్యతిరేకంగా బలంగా ఉన్నాయి. ఇంకా వాణ్ణి ఆ దేవుడు కూడా కాపాడలేడు, కాబట్టి వాడు ఎలాగో జైలుకు వెళ్తాడు, నేను నా మరదల్ని పెళ్లి చేసుకుంటాను అని అంటాడు రాజీవ్. అప్పుడు నా ఎండి సీట్ నాకు దక్కుతుంది అని అంటాడు శైలేంద్ర. అవును, అందుకే కదా ఇదంతా చేసింది. కానీ భయ్యా, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే వాడు చాలా తెలివైనవాడు అని అంటాడు రాజీవ్. ఎంత తెలివితేటలుంటే మన ఇద్దరికంటే తెలివైనవాడా? కాదు కదా, వాడికి సహాయం చేయడానికి ఎవ్వరూ ముందుకి రారు అని ఇంకా అంటాడనమాట శైలేంద్ర. ఇది ఇలా ఉండగా మను శైలేంద్ర గురించి రాజీవ్ గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఖచ్చితంగా నేను చూసింది రాజీవ్నే, టీ తీసుకువచ్చింది రాజీవే, కానీ ఎందుకు వీళ్ళెవరూ నమ్మటం లేదు? నేను భ్రమపడ్డానా? లేదు, నేను భ్రమపడలేదు, వాడు నాకు బాగా తెలుసు. కానీ వాడు బ్రతికే ఉన్నాడని నిరూపించడం ఎలా? ఈ నిజాన్ని నమ్మించడం ఎలా అని మను ఆలోచిస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా వసుధార మహేంద్ర ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారు కదా. వసుధార మహేంద్రతో, మావయ్య, ఒకవేళ రాజీవ్ బ్రతికే ఉంటే ఖచ్చితంగా వాణ్ణి పట్టుకొని వాణ్ణి డైరెక్ట్గా తీసుకువెళ్ళి కోర్టులో సబ్మిట్ చేస్తేనే మన మాటలు ఎవరైనా నమ్ముతారు, మనుగారు నిర్దోషిగా బయటికి వస్తారు మావయ్య అని అంటుంది వసుధార. నువ్వు చెప్పింది కరెక్టేనమ్మా, కానీ మనం ఎలా చేయాలి?
వాణ్ణి ఎలా పట్టుకోవాలమ్మా అని అడుగుతారు. నాకు ఒక ప్లాన్ ఉంది మావయ్య అని అంటుంది వసుధార. ఏంటమ్మా అది అని అడుగుతారు. ఇంకా అలా వసుధార మహేంద్ర వైపు చూస్తూ ఆ ప్లాన్ని చెప్తుంది. అది కాదమ్మా వసుధార, ఇది కొంచెం రిస్క్ ఏమో అని అంటారు మహేంద్ర. మావయ్య, మనుగారు చాలా మంచివారు, మనుగారిపై నాకు నమ్మకం ఉంది. మీరు ఎంతలా నమ్ముతున్నారో నేను మనుగారు ఈ హత్య చేయలేదని అంతగానే నమ్మాం. ఒకవేళ మనం జరిగేది నిజమేనైతే, ఒకవేళ మనం చూస్తున్నది నిజమేనైతే, ఆ రాజీవ్ నిజంగా బ్రతికి ఉంటే మనం చేసే ఈ పని ద్వారా ఖచ్చితంగా వాడు బయటికి వస్తాడు. నిజం కాకపోతే ఇంకా మీరే మీరే అంతా చూసుకోవాలి అని అంటుంది వసుధార. అది కాదమ్మా అని అంటారు. పర్లేదు మావయ్య, రిషి సార్ ఎంత మంచివారు, మను గారు కూడా అంతే మంచివారు. అలాంటి మంచివారి కోసం మనం రిస్క్ చేయడంలో ఎలాంటి తప్పు ఉండదు. నేను చెప్పినట్లు చేయండి మావయ్య అని ఇంకా వసుధార అయితే ఒక ప్లాన్ని చెప్తుంది మహేంద్రకి. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. శైలేంద్ర దేవయాని మాట్లాడుకుంటూ ఉంటారు. మమ్మీ, నువ్వు కంగారు పడనంటే నీకు ఒక విషయం చెప్తాను అని అంటాడు శైలేంద్ర. ఏంటి నాన్నాది? అయినా పాపం నా వల్ల నువ్వు దెబ్బలు తినాల్సి వచ్చింది, నొప్పిగా ఉందా నాన్న అని అంటుంది. ఊరుకో మమ్మీ, డాడీ ఎప్పుడు కొడుతూనే ఉంటాడు, అది పక్కన పెట్టు. నేను ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తాను, నువ్వు దాన్ని జాగ్రత్తగా పట్టించుకోవాలి అని అంటాడు శైలేంద్ర. ఏంటి నాన్నాది అని అడుగుతుంది. ఇంకా తన పాకెట్లో ఉన్న టూ బుల్లెట్స్ తీస్తాడనమాట శైలేంద్ర. ఏం నాన్న ఇవి బుల్లెట్స్లా ఉన్నాయే అని అంటుంది. అవును మమ్మీ, బుల్లెట్సే, కానీ ఇవి మన ప్రాణాల్ని కాపాడుతాయి అని అంటారు. అదేంటి నాన్న, బుల్లెట్లు ఎక్కడైనా ప్రాణాలు తీస్తాయి కానీ ప్రాణాలు కాపాడటం ఏంటి అని అంటుంది దేవయాని. మమ్మీ, ఇవి మామూలు బుల్లెట్స్ కాదు, మన ప్రాణాన్ని కాపాడుతూ నన్ను ఎండి పదవికి దగ్గర చేసే బుల్లెట్స్. వీటి గురించి నేను నీకు వివరంగా అన్నీ తర్వాత చెప్తాను. వీటిని నువ్వు చాలా సీక్రెట్ ప్లేస్లో దాచాలి. ఎందుకంటే మహేంద్ర బాబాయ్కి నా మీద డౌట్గా ఉంది, నా కోసం ఖచ్చితంగా వెతుక్కుంటూ వస్తారు. కాబట్టి ఈ బుల్లెట్లు నీ దగ్గరే దాచాలి. నువ్వు ఈ బుల్లెట్లని జే సేఫ్గా ఎవ్వరికీ కనపడని ప్లేస్లో దాచి నేను అడిగినప్పుడు ఇవ్వాలి, సరేనా అని అంటాడు శైలేంద్ర. ఇంకా దేవయాని ఆ బుల్లెట్స్ని ఒక సీక్రెట్ ప్లేస్లో ఇంకా తన లాకర్లో అయితే దాచిపెడుతుంది. అప్పుడే ఇంకా ధరణి కరెక్ట్గా కాఫీ తీసుకుని వస్తుంది. ఏంటి ధరణి ఇలా వచ్చావేంటి అని అడుగుతారు దేవయాని. ఏం చేయమంటారత్తయ్యా, మీకు కాఫీలు టీలు ఇచ్చి మంచి భోజనం తినిపించమని మావయ్య గారే చెప్పారు. మీరు ఎలాంటి వాటిలో ఇన్వాల్వ్ అవ్వద్దని కూడా చెప్పారు. అందుకే మీరు అడగకపోయినా మీకోసం నేను కాఫీ తీసుకుని వచ్చాను అని అంటుంది ధరణి. సర్లే ఇచ్చావులే, నువ్వు త్వరగా వెళ్ళు అని చెప్పి ఇంకా టెన్షన్ పడుతూ ఉంటుంది దేవయాని. ఇటువైపు ధరణి ఇంకా అలా దేవయాని వైపు చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. నోటీస్ బోర్డు అయితే నోటీస్ బోర్డులో ఒక నోటీస్ పేస్ట్ చేసి ఉంటుంది. స్టూడెంట్స్ అందరూ గుమిగూడి ఉంటారు. అక్కడికి వెళ్ళి చూసేసరికి బోర్డ్ మెంబర్స్లో ఒకరు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఎందుకంటే వసుధార రాజీనామా చేయబోతుంది అని చెప్పి ఆ నోటీస్ బోర్డులో పేస్ట్ చేసి ఉంటుంది. ఒక్కసారిగా బోర్డ్ మెంబర్ షాక్ అయిపోతారు. మేం వింటుంది నిజమేనా? ఇప్పటికిప్పుడు వసుధార మేడం ఎందుకని పదవి నుండి తొలగిపోవాలనుకుంటున్నారు అని చెప్పి ఇంకా అందరూ గుసగుసలాడుకుంటూ ఉంటారు. అదే టైంకి అటెండర్ వచ్చి అందరినీ బోర్డ్ మీటింగ్కి పిలుస్తారు. వసుధార బోర్డ్ మీటింగ్ని కండక్ట్ చేస్తుంది. శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయి హ్యాపీగా ఫీల్ అవుతాడు. అసలు వసుధార రాజీనామా చేయడం ఏంటి, నాకేమీ అర్థం కావటం లేదు అని ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాడు శైలేంద్ర. ఇంకా అందరూ బోర్డ్ మీటింగ్కి వస్తారు. వసుధారాని బోర్డ్ మీటింగ్లో డైరెక్టర్స్ అందరూ ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. మేడం, నోటీస్ బోర్డులో పేస్ట్ చేసింది నిజమేనా? అయినా మీరు రాజీనామా చేయడం ఏంటి? ఇప్పుడు ఎందుకు అలా చేస్తున్నారు? ఇప్పుడిప్పుడే డీబీఎస్టీ కాలేజ్ కాస్త సర్దుమణుగుతుంది. మను గారు వచ్చాక అన్ని డిపార్ట్మెంట్స్ ఎప్పటికప్పుడు కాన్స్టాంట్గా రన్ అవుతున్నాయి. పిల్లలకి క్లాసెస్ కూడా అయిపోయాయి. ఇప్పుడు స్టడీ అవర్స్ని కండక్ట్ చేస్తున్నాం. వాళ్ళకి ఇంకొన్ని రోజుల్లో ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి. అలాంటిది మీరిప్పుడు రిజిగ్నేషన్ ఇవ్వడం, రిజైన్ చేయడం కరెక్ట్ కాదు మేడం అని ఆ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరూ వసుధారాన్ని క్వశ్చన్ చేస్తూ ఉంటారు. వసుధార మాత్రం కాన్ఫిడెంట్గా, నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, దాని మీదే కట్టుబడి ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు చాలా పనులు ఉన్నాయి. నేను ఒకవైపు ఆ పనులని పూర్తి చేస్తూ ఇంకొక వైపు ఈ ఎండి బాధ్యతల్ని నిర్వర్తించలేకపోతున్నానేమోనని నా మనసుకి అనిపిస్తుంది. ఒకవైపే నా బాధ్యతలన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఇంకొక వైపు నేను నా బాధ్యతల్ని సరిగ్గా నిర్వర్తించలేకపోతున్నానేమో అని నాకు అనిపిస్తుంది. కాబట్టి నేను రిజైన్ చేస్తేనే కాలేజ్కి మంచిదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అంటుంది వసుధార. ఇంకా శైలేంద్ర సైగ చేస్తూ ఉంటాడనమాట బోర్డు మెంబర్స్కి. కానీ మేడం, మీ తర్వాత ఆ కుర్చీ ఖాళీ అవుతుంది. మరి మీ తర్వాత ఎవరు ఈ కాలేజ్కి ఎండీగా ఉంటారు? శైలేంద్ర గారా అని అడుగుతారు. చూడండి, ఆ విషయాలేమీ నాకు తెలీదు. నేను రిజైన్ చేయాలనుకుంటున్నాను అంతే. ఫణీంద్ర సార్, ఈ నిర్ణయం మీకు ఓకేనా అని అడుగుతుంది. అమ్మా వసుధార, నువ్వు ఏం ఆలోచిస్తున్నావో నాకేమీ అర్థం కావటం లేదమ్మా. ఇప్పటికిప్పుడు రిజైన్ చేయడం అంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. వద్దమ్మా, నువ్వు రిజైన్ చెయ్యొద్దు అని అంటారు ఫణీంద్ర. సార్, నేను ఎందుకు రిజైన్ చేస్తున్నానో మీకు త్వరలోనే తెలుస్తుంది. ఎందుకంటే మీరు నాకు మూడు నెలల సమయం ఇచ్చారు రిషి సార్ని తీసుకురమ్మని చెప్పి. అందులో రెండు నెలలు గడిచిపోయాయి, ఇంకొక నెల రోజులు మాత్రమే ఉంది. నేను ఎండీ బాధ్యతల్ని చూసుకుంటూ రిషి సార్ని వెతకాలి అంటే ఎప్పుడూ ఏదో ఒక ప్రాబ్లం వచ్చి పడుతూనే ఉంది. ఆ ప్రాబ్లమ్స్కి ఫుల్ స్టాప్ పెట్టాలి అన్నా, ఆ ప్రాబ్లమ్స్ క్లియర్ అవ్వాలి అన్నా అని శైలేంద్ర వైపు చూస్తూ ఉంటుంది వసుధార. నేను రిజైన్ చేయక తప్పదు సార్ అని అంటుంది వసుధార. కానీ అమ్మా అని అంటారు ఫణీంద్ర. ప్లీజ్ సార్, ఇంక మీరేమీ అడగద్దు. నా రిజిగ్నేషన్ లెటర్పై నేను సంతకం చేస్తున్నాను, నేను రిజైన్ చేస్తున్నాను అని చెప్పి ఇంకా వసుధార అయితే అలా రిజిగ్నేషన్ లెటర్పై సైన్ చేస్తుంది. సైన్ చేసి ఆ లెటర్ని ఫణీంద్రకి ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా ఒకవైపు శైలేంద్రకి పట్టలేని ఆనందం వచ్చేస్తుంది. వావ్, నేను ఇది కల్లో కూడా ఊహించలేదు. అసలు ఇదంతా నిజంగా జరుగుతుందా లేకపోతే నా ఊహ? నేను ఇంత సంతోషంగా ఉండడం నా జీవితంలో మొదటిసారి ఇదే. ఇప్పుడు ఏం చేయాలి, ఏం చేయాలి? వసుధార తానంతట తానే తప్పుకుంది. ఇప్పుడు ఆ కుర్చీలో కూర్చునేది నేనే. ఎలాగో డాడీకి ఇంట్రెస్ట్ లేదు, బాబాయికి కెపాసిటీ లేదు, కాబట్టి ఇప్పుడు అందరూ కలిసి నన్నే నన్నే ఎండీని చేస్తారు, నాకు తెలుసు అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట. ఇంకా శైలేంద్ర ఈ విషయాన్ని ఏం చేయాలి, ఖచ్చితంగా చెప్పాలి చెప్పాలి అని చెప్పి ఇంకా పక్కకి వెళ్ళి రాజీవ్కి దొంగతనంగా కాల్ చేస్తాడు శైలేంద్ర. హలో బ్రదర్ అని అంటాడు. ఏంటి భయ్యా, నీ నంబర్ నుండి కాల్ చేయొద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాలి? నీపై ఖచ్చితంగా నిఘా ఉంటుంది, దొరికిపోతే ఇద్దరం జైల్లో కూర్చోవాలి భయ్యా అని అంటాడు రాజీవ్. అబ్బా, ఆనందం ఆపుకోలేక చేశానులే బ్రదర్, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. వసుధార వసుధార డిబిఎస్టీ కాలేజ్ ఎండీగా రిజైన్ చేసింది అని అంటాడు శైలేంద్ర. ఏంటి భయ్యా నువ్వు చెప్పేది అని అంటారు రాజీవ్. అవును అవును బ్రదర్, నేను చెప్తుంది నిజం. ఇప్పుడే రిజిగ్నేషన్ లెటర్ మా డాడీ చేతిలో పెట్టి వసుధార వెళ్ళిపోతుంది. ఖచ్చితంగా రిషిని వెతకడానికే వసుధార వెళ్తుంది. రిషిపై ఫుల్ ఫోకస్ చేయడానికే వసుధార బయలుదేరింది. కాబట్టి ఇప్పుడు ఇంక నువ్వు ఏమి చేయలేవు బ్రదర్, మన చేతిలోనే అంతా ఉంది. నా ఎండి పదవి నాకు దక్కింది. ఇంక వసుధార నువ్వు ఏం చేయాలనేది నీ ఇష్టం అని కాల్ కట్ చేసి ఇంకా వెనక్కి తిరుగుతాడు శైలేంద్ర. చూడగానే అక్కడ మహేంద్ర కనబడతాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శైలేంద్ర. ఇంకా రాజీవ్ మహేంద్ర అయితే శైలేంద్ర చెంపపై ఒక్కటి గట్టిగా కొడతాడు. ఒక్కసారిగా శైలేంద్ర షాక్ అయిపోతాడు.
ఇది ఇలా ఉండగా వసుధార కారులో ఒక ప్లేస్కి వెళ్తుంది. ఇంకా అదంతా చూస్తూ రిషి సార్ ఎక్కడా అనే ప్రాసెస్లో వెతకడానికి వెళ్తూ ఉంటుంది వసుధార. అదే టైంకి కరెక్ట్గా ఒక సౌండ్ వస్తుంది వసుధారాకి. వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ రాజీవ్ తాళితో కనబడతాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వసుధార. ఏంటి షాక్ అయ్యావా? నువ్వు షాక్ అవడం కాదు, డిబిఎస్టీ కాలేజ్ని వదిలేసావంటే నేనే షాక్ అవ్వాలి అని అంటాడు రాజీవ్. నువ్వు నువ్వు బ్రతికే ఉన్నావా అంటే అంటే మను గారు మను గారు నిర్దోష అని అంటుంది వసుధార. అయ్యో వసు, నువ్వు చాలా తెలివైన దానివి, అలాంటిది నేను చనిపోయానంటే నువ్వు ఎలా నమ్మావు వసు? నా మరదలు నీకోసమే నీకోసమే నేను బ్రతుకున్నాను, అలాంటిది నువ్వు లేకపోతే నేను ఎలా చచ్చిపోతాను చెప్పు? ఇద్దరం కలిసే చావాలి, లేకపోతే కలిసే బ్రతకాలి. నిన్ను పెళ్లి చేసుకోకుండా నేనెందుకు చచ్చిపోతాను అని అలా ఇంకా రాజీవ్ ముందుకి వస్తూ ఉంటాడు వసుధార మెడలో తాళి కట్టడానికి. ఇటువైపు వసుధార ఏమో ఇంకా పారిపోవాలని ట్రై చేస్తుంది. కానీ వసుధార చెయ్యి గట్టిగా పట్టుకుంటాడు రాజీవ్. కరెక్ట్గా ఇంకా అలా రాజీవ్ వసుధార దగ్గరికి వచ్చేలోపే పోలీస్ అందరూ వచ్చి రాజీవ్ని చుట్టుముడతారు. రాజీవ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా ఎస్ఐ రాజీవ్ దగ్గరికి వచ్చి రాజీవ్ చెంపపై ఒక్కటి కొడతాడు గట్టిగా. ఒక్కసారిగా రాజీవ్ షాక్ అయిపోతాడు. You idiot rascal fraud, నువ్వెంత పెద్ద ఫ్రాడురా, నువ్వు చచ్చిపోయావని సాక్ష్యాలు సృష్టించి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటావా, ఈడియట్ అని చెప్పి ఇంకా బాగా కొడుతూ ఉంటారు ఎస్ఐ. ఇంకా వెంటనే వసుధార అలా చాలా కాన్ఫిడెంట్గా చూస్తూ ఉంటుంది. ఇంకా ఎస్ఐ వసుధార దగ్గరికి వస్తారు. Madam, we are sorry madam, మీరు మీ మావయ్య గారు ఎంత చెప్పినా మను గారు నిర్దోష అంటే మేము నమ్మలేదు, కానీ మీరు మార్నింగ్ ఫోన్ చేసినప్పుడు అని ఫ్లాష్ బ్యాక్ని చెప్తారు. ఇంకా వసుధార కార్లో అలా వస్తున్నప్పుడు ఎస్ఐకి కాల్ చేస్తుంది. హలో ఎస్ఐ గారు, మీకు సాక్ష్యాలు దొరకాలంటే నేను చెప్పిన లొకేషన్కి రండి అని అంటుంది వసుధార. మేడం, మీకు ఎన్నిసార్లు చెప్పాలి మేడం, మనునే హంతకుడు అని అంటాడు ఎస్ఐ. సార్, ఒక్కసారి నా మాట విని నేను చెప్పిన లొకేషన్కి రండి, ఎవరు హంతకుడో ఎవరు మోసగాడో మీకే అర్థమవుతుంది అని లొకేషన్ షేర్ చేస్తుంది. సరే, ఇంతలా మేడం చెప్తున్నారు, ఒకసారి ఇతను నిర్దోష అనే కోణంలో కూడా ఆలోచిద్దామని ఇంకా వెంటనే లొకేషన్కి వస్తారు ఎస్ఐ.
ఇంకా అలా రాజీవ్ పాయింట్ బ్లాంక్లో గన్ పెడతాడనమాట ఎస్ఐ. నీలాంటి వాళ్ళు బయట తిరగకూడదురా, నీలాంటి వాళ్ళు జైల్లోనే ఉండాలి అని ఇంకా కాలర్ పట్టుకొని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తారు ఎస్ఐ. వసుధార కూడా అలా పోలీస్ స్టేషన్కి నడుచుకుంటూ వస్తుంది. ఇంకా మను అయితే రాజీవ్ అలా చూసి హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా మనుని జైలు నుండి రిలీజ్ చేసి రాజీవ్ని జైలు లోపల తోసేస్తారనమాట. ఇంకా ఎస్ఐ అయితే, you idiot, నువ్వు ఇక్కడే ఉండరా, నీలాంటి మోసగాళ్ళు బయట తిరిగితే జనాలకి ప్రమాదం. మను గారు, we are sorry అండి, సాక్ష్యాలను చూసి మేము నమ్మాల్సి వచ్చింది అని అంటారు ఎస్ఐ. సార్, ఇందులో మీ తప్పేమీ లేదు సార్, ఇదంతా వీడి అతి తెలివి వచ్ వల్ల వచ్చిన పనులు. సరే సార్ అని అంటారు మను. ఇంకా అలా మను వసుధార ఇద్దరు కలిసి ఇంకా అలా పోలీస్ స్టేషన్ నుండి బయటికి నడుచుకుంటూ వస్తారు. ఇటువైపు మహేంద్ర, అమ్మ వసుధార ప్లాన్ సక్సెస్ అయిందమ్మా అని అంటారు. ఇంకా ఏం ప్లాన్ మావయ్య అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది వసుధార. అది ఏంటి అంటే, ఇంకా ఏదైతే రెసిగ్నేషన్ లెటర్ అనేది ఉంటుందో ఆ లెటర్ అనేది ఒక ఫేక్ లెటర్ అనమాట. ఇంకా ఫేక్ లెటర్ని కావాలనే వసుధార ఇస్తుంది. ఈ విషయాన్ని పూసగుచ్చినట్టు ఇంకా మహేంద్ర అయితే ఫణీంద్రకి చెప్తారు. ఇంకా ఫణీంద్ర విని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంటే మనుని విడిపించడానికే ఇదంతా వసుధార కావాలనే చేసిందనమాట. సరే, బోర్డ్ మెంబర్స్కి నేను ఎలా ఒకలా నచ్చ చెప్తాను. ఇప్పుడు మనుది ఎలాంటి తప్పు లేదని, మను నిర్దోషని అందరి ముందు బయటపడింది కదా, అదే చాలు అని హ్యాపీగా ఫీల్ అవుతారు ఫణీంద్ర. ఇటువైపు మహేంద్ర శైలేంద్ర దగ్గరికి వచ్చి కాలర్ పట్టుకొని, రే ఇందులో నీ హస్తం ఉందని కూడా నాకు తెలుసు, కానీ నేను ఎందుకు బయట పెట్టలేదో తెలుసా? నువ్వు ఇలాంటి రాక్షసుడు అని అన్నయ్యకి తెలిస్తే అన్నయ్య తట్టుకోలేడు. ఈ మధ్య అన్నయ్యకి ఆరోగ్యం బాగోటం లేదు. ఒకవేళ ఇంకా ఇంకా నువ్వు ఇలాంటి పిచ్చి పనులు చెయ్యాలని చూస్తే నీ డెడ్ బాడీ మిస్ అవుతుంది, గుర్తు పెట్టుకో అని ఇంకా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు మహేంద్ర. అలా ఇంకా రాజీవ్ని తెలివిగా వసుధార అరెస్ట్ చేపిస్తుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.